ప్రస్తుతం హైడ్రాకు సంబంధించి కూడా మనం చూసాం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చెన్నూరు ఎమ్మెల్యేకి సంబంధించిన వివేక్కు సంబంధించిన అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. సో పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనే అంశాన్ని కూడా చూడొచ్చు. ఇది పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్కు సంబంధించి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి కూడా చూడొచ్చు. అయితే మొత్తానికి ఆరోపణలు వెల్లువెళ్తున్న తరుణంలో కూడా ఇప్పటికే మేము 30 ఫీట్లకు సంబంధించిన దూరంలో కట్టామంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడింది. మరి దాంట్లో పూర్తిగా కూడా మనం చూడొచ్చు. సో ఇక్కడ ఫామ్ హౌస్ల పంచాయతీ పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న అంశానికి సంబంధించి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏమైంది?
Please, please. You go. This is a private property. You cannot take videos here. Okay?
ఇది ఎవరిది?
Huh?
వివేక్ అన్నదే కదా.
That's not your problem. This is a private property. You cannot take videos. You please leave.
okay okay అన్న, ఇది ఎవరిది?
That I cannot tell you. You can, you आप
उधर चले जाओ जी, उधर से आगे कहीं भी बनाओ, हमें कोई प्रॉब्लम नहीं है।
please, please.
इधर से आगे बनाओ।
ఇది వివేక్ అన్నదేనా?
नहीं नहीं नहीं, वो हमारे को।
नहीं, वो हम ओनर का हमको नहीं पता, मैं काम करने वाला हूँ। आप आगे जाके जो भी है, यहाँ पे आप कुछ वीडियोस मत लो प्लीज़।
ఇక్కడ అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చా?
आप उधर चले जाओ, आगे चले।
భయపడతా, ఇది వివేక్దే కదా?
अरे सर, पहली बात तो ये रोड गवर्नमेंट का नहीं है, किसी का नहीं है, ये पर्सनल रोड है जो भी है।
కాదు, ఇది వివేక్ అన్నదేనా? పర్సనల్ రోడే.
तो आप इधर मत आओ ना जी, आप उधर ही रहो बाहर।
उधर से वो एफटीएल के कब्जा हुआ, ये
हाँ तो आप बनाओ, उधर जाके बनाओ।
ये देखो भाई, आपको इशू है ना,
फार्म हाउस।
तो आप
आपको लग रहा है इलीगल कंस्ट्रक्शन है, पुलिस में जाके कंप्लेंट करो आप लोग, ठीक है।
ఓకే,
यहाँ आके आपको यहाँ हैरेसमेंट करने से क्या होगा?
ఎవరు హరాస్మెంట్ చేస్తున్నారు?
हाँ, क्यों आप अंदर क्यों वीडियोस ले रहे हो?
ఎవరు? నిన్న తీసిల్లు కదా మరి, నిన్న తీసిర్రు, నిన్న తీసిల్లా తీయలేదా వీడియో?
हाँ, ये अभी यहाँ खड़े रह के क्या कर रहे थे फिर आप लोग?
నిన్న వీడియోలు
I don't know Telugu, you speak Hindi और इंग्लिश?
నేను తెలుగులోనే మాట్లాడతా.
हाँ, तो आप आगे जाओ, जो करना है आप वहाँ से करो।
ఆహా, నిన్న వీడియోలు తీసిల్లా తీయలేదా? నిన్న వీడియో తీయలేదా?
नहीं नहीं, वीडियो नहीं ले सकते आप लोग, सॉरी।
చూపెడితే
क्या बात करो
వీడియో నిన్న ఏం తీయలేదండి. ఇక్కడి నుంచి అయితే ఎవరు రాలేదు, తీయలేదు,
నిన్న వచ్చిండే కదా సిగ్నల్, శివారెడ్డి వచ్చి చేసిండే.
రాలేదు. ఇక్కడి నుంచి అయితే రాలేదు కాదు, వివేక్ సార్దే కాదండి.
ఇది వివేక్ అన్నదే కదా. ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఇది
వీడియో అయితే తీయలేదు నిన్న. చూడండి అసలు వీడియో ఇక్కడి నుంచి అయితే తీయలేదు.
సరే ఇట్లా ఇది ఎవరిది?
आप लोग, इधर आ जाओ, पहले आगे आ जाओ, इधर पे मत खड़े रहो, आप आगे आ जाओ।
ఆగుపోయి పోతాం, కాకపోతే పోతాం, ఏముంటుంది అది?
हाँ।
దాంట్లో ఏముంటుంది? ఇది వాళ్ళది కాదు అని తెలిస్తే వేరే కాడికి పోతాం, ఇది కాదు అంటే ఏముంటుంది? అలా పడుతుంది. రాజకీయ నాయకుడై ఉంటే చాలు ఏదైనా చేయొచ్చు అనడానికి సాక్ష్యాలను అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి సంబంధించి ఇక్కడ చెన్నూరు ఎమ్మెల్యేకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇక్కడ పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఆయన ఫామ్ హౌస్ దగ్గర ఉన్న ఒకసారి అంత భారీ కట్టడం ఒకసారి చూడొచ్చు. ఆ గోడను చూడరు మీరు, అది దాదాపుగా గోడకు సంబంధించి ఒక చర్లపల్లి జైలు కంటే కూడా హైలైట్గా ఉన్న పరిస్థితి. ఆ పక్కనే ఆ హిమాయత్ సాగర్కి సంబంధించిన నీళ్ళు ఎట్లున్నాయి, దానికి సంబంధించిన చెరువును చూస్తున్నారు. సో పూర్తి స్థాయిలో ఈ కట్టడాలన్నీ కూడా పూర్తిగా కూడా ఎఫ్టీఎల్ పరిధిలో లేదా బఫర్ జోన్లో కట్టిర్రు అనే ఆరోపణలు అయితే ప్రధానంగా కూడా వినబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మరి రంగనాథ్ గారు చర్యలు ఎవరి మీద తీసుకుంటారు? మొత్తానికి గడ్డం సంబంధించిన వారి ఎమ్మెల్యే గారు అయితే పూర్తి స్థాయిలో కూడా స్పందించిన పరిస్థితి కనబడింది. ఏంది అంటే నేను 30 మీటర్ల దూరంలో కట్టాను అంటూ ఒక ఆరోపణ అయితే చేశారు. అది లెక్క తేల్చాల్సింది మీరు కాదు, అది రంగనాథ్ గారు మున్సిపల్ శాఖకు సంబంధించిన వాళ్ళు తేల్చాలి. లేకపోతే హిమాయత్ సాగర్కి సంబంధించి గతానికి ఇప్పటికీ ఏంది అనేది శాటిలైట్ మ్యాప్ తీసిన బయటకు వస్తుంది. దాంట్లో ఎవరు కబ్జా చేశారు, ఎవరు చేయలేదు అనేది కూడా బయటపట్టే పరిస్థితి అయితే కనబడుతుంది. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సామాన్యుడు మధ్యతరగతుల మీద మాత్రమే ఈ హైడ్రా హుక్కుపాదం అవుతుంది. నిజమైన ఏది రాజకీయ నాయకులు ఎవరైతే కబ్జా చేస్తారో వారిని అయితే వదిలేసే పరిస్థితి ఉంటుందా? మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక న్యాయం, ప్రజలకు ఒక న్యాయం ఉంటుందా అనేది కూడా మనం వేచి చూడాలి. హైడ్రాకు సంబంధించి మరి బుల్డోజర్లు తెస్తారో, లేకపోతే కుప్లేన్లు తెస్తారో, లేకపోతే ఇంకేం తెస్తారో నేను అయితే వెయిట్ చేస్తున్నా. తెచ్చి మరి ఎంత త్వరగా కూల్చేస్తారా అనేది కూడా మేము కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి రంగనాథ్ గారికి పెద్ద బాధ్యత అయితే ఉంది. మరి వారి యొక్క పేరు నిలబెట్టుకుంటారా, వారు పేరు నిలబెట్టుకోకుండా కేవలం అధికారం ఉంది కదా అని ఒత్తిళ్లతో చేస్తారా, ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.